హాయ్ ఫ్రెండ్స్, మన వెనక ఒప్పించే పోద్దాడు మంచి మొదలుదాడు. మంచి మొదలుదాడుకు రెండు గొలలు లేత గొలలు తీసి, మరీ లేత గొలలు అంటే పీసుల కాడ కోసినా కూడా కాయ దాకని గొలలను రెండింటిని తీసి ఇవాళ కళ్ళు గీస్తానా. ఆల్రెడీ మీకు అప్డేట్ వీడియోలు కొన్ని పెట్టినా. ఇవాళ కళ్ళు ఏ విధంగా ఉన్నదో చూద్దాం. మడ్డి పట్టింది వాటికి. ఓకే, ఇదైతే సీసా కళ్ళు దగ్గర దగ్గర పడ్డది. ఒక బీర్ సీసా కళ్ళు అయితే దాదాపు. ఇది పొట్టి గొల, మరీ పొట్టి గొల అన్నట్టు. ఇది ఎదురుకోయలు కొట్టే లొట్టి పెట్టినట్టే. ఇది రెండో గొల, జానడి గొల. ఇదైతే 2 లీటర్ దాకా పడ్డది కళ్ళు. పొద్దున్న గొడుగు ఉంటే ఇప్పుడు సట్టకిల్లించారు మబ్బు చేపట్టి. మన జానడి గొల్ల చెట్టు అయితే నిన్నటి వరకు ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ కళ్ళు వచ్చింది. ఇవాళ ఎంత ఉన్నదో చూద్దాం. ఇది నెరి చిన్న గొల, ఒక సీసా కళ్ళు దాకా పడ్డది ప్రజెంట్ అయితే. సాయంత్రం వరకు 1 లీటర్ కళ్ళు వస్తుంది ఇంచుమించులా. ఒక సీసా కళ్ళు నెరి ఒక 5 ఇంచుల 6 ఇంచుల గొల. ఇది జానడి గొల. ఇది అదే 2 లీటర్ కళ్ళుకి వచ్చింది ఆల్రెడీ. నిన్న 2 లీటర్ అయింది, కానీ ఇప్పుడు మార్నింగే దగ్గర దగ్గర 2 లీటర్స్ దగ్గరకు వచ్చింది మార్నింగే. మనమైతే చిన్న చిన్న గొలలు తీసి అదొక సీసా కళ్ళు, ఇది ఒక 2 సార్లు 3 సార్లు కళ్ళు పడ్డ దగ్గర దగ్గర. ఇంత చిన్న గొల్ల తీసుకున్నా కూడా మనకైతే అక్కడికత్తానే ప్రజెంట్.